నా పేరు చినిమిల్ బాబీ అండి. మా శివదేవుని చిక్కాల గ్రామం అండి. ఇది రేపాక ఛానల్ నుంచి మా ఛానల్ కూడా నీళ్లు వస్తాయండి. పంట కాలువ బోది మొత్తం అంతా కలుషితం అయిపోయిందండి. కోళ్ళ ఫారం నుంచి కోళ్లు, కలేబరాలు, చెత్త, డంపింగ్ యార్డ్ లేకను ప్రతి వాళ్ళు కూడా ఇందులో సీసాలండి, మద్యం సీసాలు, ఇంకా డైపర్లు అన్నీ కూడా ఇప్పుడు ఈ మధ్య కాలంలో పదిహేను రోజుల నుంచి విపరీతంగాను కోళ్ళు అండి, కోళ్ళు పోయిన చచ్చిపోయిన కోళ్ళు అండి, ఫారం కోళ్ళు అన్నీ కూడా ఇందులోని మూటలు కట్టేసి వదిలేస్తున్నారండి.
పరుపులు పరుపు పరుపులు.
వాసన భరించలేక కనీసం చేలోకి వెళ్తానికి కూడా మాకు వీలు లేదండి. దురదలు, నీళ్లు తాగడానికి అలా ఉంచండి, పంట కాలువ నుంచి చేలోకి పెట్టుకోవడానికి కూడా చాలా దారుణంగా ఉన్నదండి పరిస్థితి. ఈ అధికారులు ఎవరు కూడా దీన్ని పట్టించుకోవట్లేదండి. పదిహేను రోజుల నుంచి మేము అసలు చేలోకి వెళ్తానికి కానీ ఈ కాలువ అంటే వస్తానికి కానీ భయం వేసిపోతుందండి. వాంతులు ఇక్కడి నుంచి వాసనకే బడిసిపోతున్నామండి. అంత దారుణంగా ఉందండి. ఈ పరిస్థితిని అరికట్టాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం. దీన్ని తీసుకెళ్లి నాయకుల దగ్గర తీసుకెళ్లి, ఎమ్మెల్యే గారి దగ్గరికి, మినిస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లి ఈ కాలువ బాగయ్యేటట్టు మరి రైతుని కొంచెం సోర్స్ ఆదుకునేటట్టు మీరు చేయాలండి తప్పకుండానండి.